యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయము పదమూడవ వచనం, Psalms one forty seven verse thirteen. థర్టీన్లో ఆ వాక్యాన్ని నేను చదువుతున్నాను, మీరు కూడా నాతో కలిసి ధ్యానించగలరని తెలియపరుస్తూ ఉన్నాను. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. ఈరోజు ఆశీర్వాదము ఏంటంటే వాగ్దానము దేవునికి ఇస్తున్న మాట, గొప్ప మాట, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. ఇదేంటి పాస్టర్ గారు, నా పిల్లలు నా మధ్య నా పిల్లలను ఆశీర్వదించటం అనేది అని అనుకుంటున్నారా? దేవుడు నీకు ఇచ్చిన గర్భఫలము ఇంకా స్థిరపడలేదు, లేకపోతే నా బిడ్డ మంచి భవిష్యత్తులో లేడు, లేకపోతే ఒక జాబులో సెటిల్ కాలేదు, నా బిడ్డ ఇంకా పిల్లలు కలగలేదు, ఫ్యామిలీగా సెటిల్ అవ్వలేదు, నేను చూస్తానా, నా ఆరోగ్య పరిస్థితులు అటు ఇటు ఉంటున్నాయి, ఏమో వాళ్ళు ఎలా బ్రతుకుతారో, నేనున్నంత వరకు వీళ్ళ కోసం ఇంత కష్టపడుతున్నాను, నేను లేనప్పుడు వీళ్ళు ఎలా బ్రతుకుతారు, రకరకాల ఆలోచనలు చేస్తున్నారేమో. దేవుడిస్తున్న మాట ఏంటంటే, నీవు చూస్తుండగానే నీ పిల్లలు ఖర్జూర వృక్షం వలె గొప్ప గొప్పగా గెలలు గెలలుగా ఆశీర్వదించబడటం నువ్వు చూ.